Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
YS jagan నవ్యాంధ్ర రాజధానికి మకాం మార్చేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అమరావతిని రాజధానిగా ప్రకటించగానే కృష్ణానది ఒడ్డున ఉండే తాడేపల్లి గ్రామంలో 2 ఎకరాల భూమిని కొనుగోలు చేసి ఇంటి నిర్మాణం చేపట్టారు. ఈ విషయం నిన్న మొన్నటి వరకు గుట్టుగానే ఉంచారు. ప్రస్తుతం ఆ ఇంటి నిర్మాణం పూర్తి కావచ్చిందని సమాచారం. వచ్చే నెల 14వ తేదీన గృహప్రవేశం కూడా ఉంటుందని YS jagan ప్రకటించేశారు. YS jagan రేంజ్కు తగినట్లుగానే ఆ ఇల్లు నిర్మాణం జరుగుతోందని సమాచారం. మొత్తంగా ఆ ఇల్లు 2 విభాగాలుగా ఉందట. ఒకటి ఇల్లు, 2 పార్టీ ఆఫీస్. ఇల్లు పెద్దగా, పార్టీ ఆఫీస్ కొంచెం చిన్నదిగా ఉంటుందట. ఇంట్లో 50 గదుల వరకు ఉండవచ్చునని ఆ ఇంటి సైజుని బట్టి నిర్మాణ రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక ఇంటీరియల్ గురించి ఎలాంటి సమాచారం బయటకు రానివ్వడం లేదట. అన్నీ జగన్ రేంజ్లో ఉండబోతున్నాయని, ఇతర రాష్ట్రాల నుంచి లారీల్లో వస్తున్న నిర్మాణ సామాగ్రి తెలియజేస్తోందని చుట్టుపక్కల ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. బెంగుళూరు యలహంక ప్యాలెస్, హైదరాబాద్ లోటస్ పాండ్లకు తీసిపోని రీతిలోనే ఇంటి నిర్మాణం జరుగుతోందని చెప్పుకుంటున్నారు. మొత్తానికి ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఆ కొత్త ఇంట్లో గృహప్రవేశం చేయబోతున్నారు YS jagan.